హలో అండి, welcome to Mee Radha channel. ఇవాళ అయితే ఒక మంచి ప్లేస్ చూడడానికి వెళ్తున్నాం. ఇదిగోండి, సంతు కూడా రెడీ అయిపోయారు. 4:15, 4:15 అవుతుంది. 3ంటికే లేచా, నిద్ర వస్తుంది ఇంకా. బట్ ప్లేస్ చూసాక. అచ్చా, ఊబర్ ఆగ్యా? అదిగోండి, ఊబర్ వచ్చేసింది.
డాగ్ ఉంది.
వామ్మో, నాకైతే చాలా భయం, కానీ ఇవి మా వెనకాలే వచ్చేసినాయి.
लेना इसको? नहीं नहीं, स्टैंड ओए हट। ओए, चल भाग।
కుక్కలు నన్ను ఎక్కడ కరిచేస్తాయని ఊబర్ రాగానే ఫస్ట్ అయితే నేనే ఎక్కేసా. ఇంకా 10 మినిట్స్ ఉంది ట్రైన్కి, ఫటాఫట్ వెళ్ళాలి. సంతు వల్ల లేట్ అయిపోయింది. స్టేషన్ లోపల వరకు వెళ్ళాలంటే కార్ ఆర్ బైక్ కి దానికి సపరేట్ గా టికెట్ తీసుకోవాలి. అందుకని ఊబర్ ఆయన మమ్మల్ని బయటే దింపేశారు. ఈ ట్రైన్ మిస్ అయితే మిగతా అన్ని ట్రైన్లు 4 అవర్స్ తీసుకుంటది రీచ్ అవ్వడానికి. అప్పటికే పరిగెత్తుకుంటూ వచ్చి కదిలే ట్రైన్ ఎక్కాం. ఒకవేళ టీటీ వస్తే జరిగిన సంగతి చెప్పి ఫైన్ కడదాం అనుకున్నా. ట్రైన్ ఎక్కాకైతే నేను పడుకుని పోయా. ఇదిగోండి, ఆగ్రా రీచ్ అయ్యాక ఇంత రష్ గా అయిపోయింది జనాలతో. ఆగ్రాలో దిగాకైతే అక్కడ టీటీ చెక్ చేస్తున్నారు అందరు టికెట్. బట్ మేము టికెట్ కి దడిచి అయితే అక్కడ ఆగిపోలేదు. వస్తూ ఉన్నా ఈలోపు మమ్మల్ని టికెట్ అడిగితే వెంటనే సంతు మేము టికెట్ తీసుకోలేదు, ఇలా లాస్ట్ మూమెంట్ లో ట్రైన్ ఎక్కాము, సో ఫైన్ తీసుకోండి అని చెప్పేసి డైరెక్ట్ గా చెప్పారు. నార్మల్ గా అయితే ఢిల్లీ టు ఆగ్రా మాకు 180 అయ్యేది. మా ఎమర్జెన్సీ వల్ల టికెట్ లేకుండా ప్రయాణం చేసాం కాబట్టి 280 పడింది అంతే. ఫైన్ రాసి ఒక స్లిప్ అయితే ఇచ్చారు. అసలు రీగ్రెట్ అయితే ఫీల్ అవ్వలేదు, ఎందుకంటే మేము అక్కడ టీటీని చూసి కూడా మేము ఆగలేదు, ఫైన్ కడదామన్నట్టే వెళ్ళాం. కానీ అడగకపోయింటే మాత్రం అలానే వెళ్ళిపోయే వాళ్ళం. ఏదేమైనా సరే మేము అనుకున్న టైంకి రీచ్ అయిపోయాం అండ్ చక్కగా జర్నీ అంతా కూర్చొని వచ్చాం. అదొకటి హ్యాపీ విషయం. ఇంకా దాని గురించి అలా మాట్లాడుకుంటూ ఆగ్రా కాంట్ రైల్వే స్టేషన్ బయటకైతే వచ్చేసాం. సంతు ఏమో కచోరీ తీసుకున్నారు కానీ నాకు అస్సలు నచ్చలేదు టేస్ట్. నెక్స్ట్ అయితే ఆటో తీసుకుని తాజ్ మహల్ కి స్టార్ట్ అయ్యాం. పర్ పర్సన్ కి 30 రూపీస్ తీసుకున్నారు. ఇదిగోండి, ఇక్కడ మెట్రో స్టేషన్ కన్స్ట్రక్షన్ కూడా జరుగుతుందంట. ఇదిగోండి, ఇదే బయట వ్యూ. ఇక్కడ నుండి అలా ఒక 500 మీటర్స్ వెళ్తే టికెట్ బుకింగ్ కౌంటర్ అయితే వచ్చింది. ఆఫ్లైన్ లో టికెట్ తీసుకోవాలి అనుకుంటే మాత్రం cash is compulsory. Online payments అయితే యాక్సెప్ట్ చేయట్లేదు. మా దగ్గర క్యాష్ లేదు, ఇంకా అందుకనే ఆన్లైన్ లో బుక్ చేసుకున్నాం. బుకింగ్ కౌంటర్ తర్వాత చెకింగ్ అయిపోయాకైతే ఇంకొక 500 మీటర్స్ వెళ్తే తాజ్ మహల్ మెయిన్ గేట్ వస్తుంది. తాజ్ మహల్ మెయిన్ వ్యూ చూడడానికైతే వెస్టర్న్ గేట్ నుంచి ఎంట్రీ తీసుకోవాలి.
ఫైనల్లీ నా డ్రీమ్, ఎప్పటి నుండో చూడాలి చూడాలనుకుంటున్నా, ఫైనల్లీ వచ్చేసా తాజ్మహల్ దగ్గరికి.
It's okay, don't say thanks to me. Thanks me later.
<laughs> నేనెందుకు thank you చెప్తా, నా వల్లే నువ్వు వచ్చావు ఇక్కడికి.
ఎప్పటి నుండో చూద్దాం అనుకుంటున్నా, అసలు నా ఎగ్జైట్మెంట్ అయితే అస్సలు ఆగట్లేదు. అసలు ఎంత అందంగా ఉందండి, అందుకే కదా ఇది ఒక వండర్ అయింది. ఇలా అంటే డైరెక్ట్గా చూస్తే మీకు ఆ అందం ఏంటో అర్థమైద్ది.
కాసేపు ఆనందిస్తున్నాం చూస్తూ.
तुम पूरा आ रही है साले। हाँ।
మేము ఇక్కడ రీచ్ అయ్యేసరికి అయితే ఆల్మోస్ట్ 8:30 అయిపోయింది. సన్ రైజ్ వచ్చేటప్పుడు వ్యూ చాలా బాగుంటుందంట, కానీ మాకు ట్రైన్ టైమింగ్స్ అయితే ఫ్లెక్సిబుల్గా లేకపోవడం వల్ల ఇదిగోండి ఈ టైం అయింది వచ్చేసరికి. Tajmahal బయట వరకు ఓకే, బట్ Tajmahal మీదకి ఎక్కాలంటే ఈ ఫుట్ మాస్క్ అయితే కంపల్సరీ. సంతు గారు అయితే నాకు వేసి తను కూడా వేసుకున్నారు. చాలా అంటే చాలా ఎండగా ఉంది, బట్ Tajmahal చూడంగానే ఎండగాని ఏమీ అనిపించట్లేదు, ఎంత అందంగా ఉందో అసలు. ఇంకొక విషయం ఏంటంటే ఇలా Tajmahal మీదకి ఎక్కకుండా కింద నుండి వ్యూ చూడాలంటే 50 రూపీస్, పైకి ఎక్కి అండ్ లోపల వ్యూ చూడాలంటే మాత్రం 250 రూపీస్. ఇదిగోండి ఇదే యమునా రివర్. ఎండల ప్రభావం ఇలా ఉంది, చాలా మట్టుకి ఎండిపోయింది. ఇది Tajmahal బ్యాక్ సైడ్ వ్యూ. దూరం నుండి చూస్తే ఎంతో చిన్న చిన్నగా కనిపించే ఈ కన్స్ట్రక్షన్ దగ్గర నుండి చూస్తే చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. వీక్ డేస్ లో అయినా కూడా చూడండి ఎంత మంది జనాలు వచ్చారు ఇక్కడికి. Tajmahal లోపల యొక్క వ్యూ అయితే తీయడానికి వీల్లేదు. లోపలైతే షాజహాన్ అండ్ ముంతాజ్ యొక్క సమాధులు ఉన్నాయి, అంతే ఇంకేం లేదు. బట్ ఆ కాలంలోనే వాళ్ళు ఎంత మైండ్ పెట్టారు. లోపల ఫ్యాన్స్ లేకపోయినా చల్లటి గాలి వస్తుంది బయట నుండి. అసలు ఒప్పుకోవాల్సిందే, ఇంత మంచిగా కన్స్ట్రక్ట్ చేశారు. అంతా ఒకసారి ట్రిప్ వేసేసాకైతే నేను సంతు బయటకు వచ్చాను. చెట్లు కూడా చాలా బాగా పెంచుతున్నారు ఇక్కడ. ఈ ఎండలకి ఎక్కడ చెట్లు దొరికితే అక్కడ కింద కూర్చుండిపోతున్నారు జనాలందరూ. ఈ ఎండలో అయితే 5 మినిట్స్ వాక్ చేయగానే ఎక్కడ చెట్లు దొరికితే అక్కడ నుంచోవాలనిపిస్తుంది. ఒక టేబుల్ ఖాళీగా కనిపిస్తే ఇంకా నేను సంతు కూర్చొని అలా మాట్లాడుకుంటూ ఉన్నాం. సెక్యూరిటీ కూడా చాలా ఎక్కువగానే ఉంది. చిల్డ్ వాటర్ కూడా అవైలబుల్ గా ఉంది అక్కడ. స్కామ్స్ జరుగుతూ ఉంటాయి, జాగ్రత్తగా ఉండాలి మనమే. Tajmahal మీదకి వెళ్ళేటప్పుడు ఫుట్ మాస్క్ ఉండాలి అని చెప్పా కదా. బయట ఆటో దిగగానే అయితే ఫుట్ మాస్క్ తీసుకోమని కొంతమంది జనాలు వస్తారు. ఒక్కొక్క పేరు అయితే 20 రూపీస్ చెప్పారు. మేమైతే వద్దని వచ్చేసాము. అలా లోపలికి వస్తుంటే ఒక ముసలావిడైతే ఉన్నారు. ఆవిడైతే 5 రూపీస్ చెప్పారు. లోపల మనకి ఫ్రీగానే ఇస్తారు అని బామ్మగారు అయితే నిజాయితీగా 5 రూపీస్ కే ఫుట్ మాస్క్ అమ్ముతున్నారు. ఇంకా అందుకనే ఇంకా మా అమ్మగారికి కొంచెం ఎక్స్ట్రా మనీ ఇచ్చి తీసుకున్నాం. అక్కడ మేము కూర్చున్న సైడ్ నుంచి కొంచెం కొంచెంగా అయితే Tajmahal కనబడుతుంది, భలే అనిపిస్తుంది.
जानू ये क्या कर रही हो, मेरा सर फाड़ोगी क्या?
अच्छा बनवा दूँ, ठीक है।
ఇంతకీ ఈ రాయినైతే మేము ట్రైపోడ్ లో యూజ్ చేసుకొని పిక్చర్స్ అవి తీసుకున్నాం. నెక్స్ట్ అయితే ఎక్కడ తీసామో అక్కడే పెట్టేసాం మళ్ళీ ఆ రాయిని. నేనైతే మార్నింగ్ నుండి ఏం తినలేదు కదా, ఫుల్ ఆకలేస్తుందని ఇంకా స్టార్ట్ అయిపోయాం.
అలసిపోయాం, తినడానికి వచ్చాం నేను సంతు.
भैया बहुत थक गए भैया खाने में।
పొద్దున్న నుంచి ఏం తినలేదు.
इडली प्राइस दिखाओ।
బాప్రే, ప్లెయిన్ దోశ 80 రూపీస్ అంట.
Back camera.
Plain dosa 80 rupees, masala dosa 100.
Hello.
పప్పు, ఇదేదో బంగాళదుంప కర్రీ అనుకుంటా.
ఆలు,
బంగాళదుంప కర్రీ, ఇదేమో రైతా, పెరుగు.
रायता,
అన్నీ కూరలో పెట్టిన పెరుగులో పెడుతున్నాడు చూడు పిల్లోడు. ఇదిగోండి పాపడ్ మాడిపోయింది.
पापड़, जला हुआ पापड़, राइस, 4 रोटी, salad, only this and this.
రైస్, 4 చపాతి, 4. గట్టిగా తింటే ఈ రైస్ మూడే మూడు ముద్దల్లో అయిపోద్ది నాకు. టేస్ట్ బతావు.
Chowmein ఉంది.
ప్లెయిన్ మీల్స్ బాగాలేదు కదా అని హాఫ్ ప్లేట్ చాౌమిన్ తీసుకున్నా, అస్సలు బాగాలేదు. నార్మల్గా ఫుల్ ప్లేట్ అయితే 120, బట్ హాఫ్ ప్లేట్ తీసుకుంటే 80 రూపీస్ తీసుకున్నారు. ఎండలైతే చాలా దారుణంగా ఉంది చూడండి, మా ఫేస్లు ఎలా అయిపోయినాయో అసలు. ఇంత దూరం వచ్చి మళ్ళీ Tajmahal ఒక్కటే చూసి వెళ్ళడం ఎందుకని ఆగ్రా ఫోర్ట్ కూడా వచ్చా. అందుకే మళ్ళీ నడిచే అంత ఓపిక లేదు. నన్ను అసలు ఎంత విసిగిచ్చారంటే అది సేమ్ రెడ్ ఫోర్ట్ లానే ఉంటది ఢిల్లీలో లాగా, మళ్ళీ ఇది ఎందుకు చూడడం, పదా వెళ్ళిపోదామని. మళ్ళీ మళ్ళీ వచ్చేది కాదు, ఇంకెలాగోలా బలవంతం చేసైతే తీసుకెళ్లా సంతూని. ఆగ్రా ఫోర్ట్ కి అయితే ticket cost each person 40 rupees పడింది. లోకల్స్ అయితే ఒక్క రోజులో అన్ని కవర్ చేసేవచ్చు, కానీ మనలా బయట నుండి వచ్చే వాళ్ళైతే ఒక 2 డేస్ ప్లాన్ చేసుకొని వస్తే బెటరు. ఫారినర్స్ కూడా చాలా మందే వస్తున్నారు. మేము వెళ్ళిన రోజు కూడా జనాలు చాలా మంది ఉన్నారు. టికెట్ చెకింగ్ అయిపోయాక ఇదే లోపలికి వెళ్ళడానికి దారి. చూడడానికి ఎంత బాగుందో, కానీ నడిచినప్పుడే చుక్కలు కనబడినాయి మాకు. దానికి తోడు నేను షూస్ కాకుండా శాండల్స్ వేసుకెళ్ళా, ఇంకా నా కాళ్ళు మొత్తం పగిలిపోయాయి. సో ఇలా ఎక్కువ వాక్ చేసే ప్లేసెస్ కి వెళ్ళేటప్పుడైతే షూస్ రికమెండెడ్.
ఏందమ్మా चलते रहो भैया। हाँ हाँ।
పిల్లర్స్ ఉన్నాయి కదా, ఏదో మంచిగా ఒక వీడియో తీద్దామంటే సంతు చూడండి ఎలా ఆట పట్టిస్తున్నారు.
तुम्हारा मुंह आई प्रैंक करते हो मेरे से।
ఇదిగోండి ఇదే లోపల వ్యూ. మంచి విషయం ఏంటంటే కిందే కాకుండా మనం పైకి కూడా వెళ్ళి చూడొచ్చు ఇది.
हाँ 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 हाँ। बाप रे, उस 8.7 पे गया ये।
నా ఫోన్ జూమ్ క్లారిటీ భలే ఉంది. ఇక్కడే షాజహాన్ ని జైల్లో వేశారంట. ఈ రెడ్ ఫోర్ట్ కూడా షాజహాన్దే. చూడండి, ఇక్కడ నుండి Tajmahal కనిపిస్తుంది. రెడ్ ఫోర్ట్ నుండి Tajmahal కి వెళ్ళడానికి స్వరంగం కూడా ఉంది. ఇదిగోండి, అది ఇదే, బట్ లాక్ చేసేసి ఉంది. లోపల వ్యూ అయితే ఇట్లా ఉంది. ఈ స్వరంగంలోంచి కూడా వెళ్ళడానికి పర్మిషన్ ఇస్తే ఎంత బాగుండో, చూడడానికి భలే ఇంట్రెస్టింగ్ గా అనిపిస్తుంది. సంతు వద్దు వద్దు అన్నారు కానీ రాకపోయి ఉంటే చాలా మిస్ అయ్యే వాళ్ళం. ఈ షాజహాన్ అయితే మంచి తెలివైన వారే. ఒక 8 ప్లేసెస్ కి అయితే ఇలా స్వరంగం మార్గం నుంచి కనెక్ట్ అయ్యేలాగా ఉన్నాయంట. అందులో ఒకటైతే Tajmahal and red fort, మిగతావి నాకు నేమ్స్ తెలియవు. రెడ్ ఫోర్ట్ నుండి అయితే Tajmahal ని చూడొచ్చు కదా. ఆ మధ్యలో చాలా ల్యాండ్ ఖాళీగా ఉంది. అక్కడ ఏమన్నా బిల్డింగ్స్ అవన్నీ కన్స్ట్రక్ట్ చేస్తే మాత్రం ఈ అందమంతా పోద్ది. మైట్ బి అందుకనే గవర్నమెంట్ అవాయిడ్ చేసి ఉంటది. ప్రేమ పక్షులు కూడా వస్తూ ఉంటాయి కదా, చూడండి గోళ్ళ మీద అయితే పేర్లు రాసుకున్నారు. చూపించడానికైతే చాలా ఉంది, బట్ మీరు ఒక్కసారి విజిట్ అయితే ఆ అందం మీ కళ్ళతోనే చూడొచ్చు. వామ్మో, మేమైతే మార్నింగ్ నుంచి నడిచి నడిచి బాగా అలసిపోయాం. నేను ట్రైన్ చెక్ చేస్తూ ఉన్నా, సంతు ఊరికనే అలా వాలారేమో అనుకున్నా కానీ పడుకుని పోయారు. ఒక్క రోజులోనే మేమైతే అప్ అండ్ డౌన్ చేస్తున్నాం కదా, చాలా రిస్క్ పడ్డాం. నేనైతే ట్రైన్ చెక్ చేస్తూ ఉన్నా. ఇప్పుడైతే టైము అరౌండ్ 3 o'clock అలా అవుతుంది. ఈ ప్యాకెట్ చూస్తేనేమో ఇంత పెద్దగా ఉంది, బట్ ఇందులో చిప్స్ చూడండి. బట్ ఇదైతే చాలా అన్యాయం. దీని ఎంఆర్పి ఏమో 20 రూపీస్ ఉంటే 30 రూపీస్ తీసుకున్నారు. మళ్ళీ సంతు వెళ్ళి అడిగితే 10 రూపీస్ బ్యాక్ ఇచ్చారు. టైంలో ట్రైన్ ఉందని చెప్పి పరుగు పరుగున వచ్చాం కానీ మిస్ అయిపోయాం.
సంతు వల్ల 3 మినిట్స్లో ట్రైన్ తప్పిపోయింది.
मेरी वजह से नहीं हुआ, तुम्हारे वजह से हुआ है।
तुम्हारी वजह से हो गया.
तुमने मुझे उठाया क्यों नहीं है? तुमने लेट का अपडेट क्यों दिया? तुम्हारी गलती है। तुम तो टिकट भी नहीं ले पाई थी।
నా వల్ల ఎంత పరిగెట్టడం అయిద్దో అంతే పరిగెడతాను అయ్యా. నేనేమైనా పీటీ ఉషానా ఏంటి?
ట్రైన్ మిస్ అయిపోయిందిగా ఒకరినొకరం బ్లేమ్ చేసుకుంటున్నాం. ఇంకా నా ఫోన్లో ఛార్జింగ్ అయిపోయింది కాబట్టి ఇంకా వ్లాగ్ రికార్డ్ చేయలే. నెక్స్ట్ అయితే 4:30కి ఒక ట్రైన్ వచ్చింది. జనరల్లో అయితే అస్సలు ఖాళీ లేదు. ఇంకా స్లీపర్ కోచ్లోకి ఎక్కేసాం. దేవుడి దయ వల్ల అయితే మాకు సీట్స్ దొరికాయి. ఇంటికి రీచ్ అయ్యేసరికి అయితే 10:30 అయిపోయింది. సో ఇదైతే యానివర్సరీ ముందు రోజు మేము ప్లాన్ చేసుకున్న ఒక చిన్న ట్రిప్. టోటల్ గా ఈ ట్రిప్ కి మాకు ఎంత ఖర్చు అయిందో బ్రేక్ డౌన్ ఇక్కడ చూపిస్తున్నాను, చూసేయండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా బ్రేక్ డౌన్, అది మా ఇద్దరికి ఎంత అయ్యిందో నేను రాశాను. ఆటో వాళ్ళు ఎక్కువ ఎక్కువ అడుగుతూ ఉంటారు, బట్ మీరు చూసుకొని ఓన్లీ 30 రూపీస్ కంటే ఎక్కువ ఎక్కడ ఇవ్వకండి. I hope మీకు ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నా. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.